మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయ ప్రాంగణంలో Sweep Core Committee meeting నిర్వహించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జిల్లాలో ఓటింగ్ శాతం పెంచేందుకు తీసుకోవాల్సిన కార్యాచరణ ప్రధాన ఎజెండాగా మీటింగ్ కొనసాగింది. ఈ సందర్భంగా Sweep Core Committee నోడల్ అధికారి సాంబశివరావు మాట్లాడుతూ హైదరాబాద్ మినహా ఇతర జిల్లాలతో పోల్చుకుంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఓటింగ్ శాతం ప్రతిసారి తక్కువగా నమోదవుతుందని అన్నారు. క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను కమిటీ సభ్యులు వివరించారని తెలిపారు. దాంతో పాటుగా ఓటింగ్ శాతాన్ని మరింతగా పెంచేందుకు గాను వారి సూచనలు సలహాలు అందించారని నోడల్ అధికారి సాంబశివరావు తెలిపారు.
ఈ కోర్ కమిటీలో సభ్యులు చెప్పినటువంటి వారు సూచించిన అంశాలను బేస్ చేసుకుని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే మనకి ప్రతి ఒక్క welfare association, residential welfare association దగ్గర ఆ టీమ్స్ ఉన్నాయి, కమిటీస్ ఉన్నాయి. ఆ కమిటీస్ ద్వారా ఎక్కువగా ఓటింగ్ జరిగే విధంగా వాళ్ళని మోటివేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సోషల్ మీడియాని ఎక్కువగా యాక్టివేట్ చేసి సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్క వ్యక్తికి స్పీచ్ ద్వారా కావచ్చు, తర్వాత ఏమైనా మెసేజ్ ద్వారా కానీ వాళ్ళకి ఈ యొక్క విషయాన్ని తెలియపరచాలని. ఓవరాల్గా ఏంటంటే ఈరోజు స్వీప్ కోర్ కమిటీ తీసుకున్నారు.